ఉత్తర ద్వార దర్శనం అంటేనే మనందరికీ గుర్తొచ్చేది ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి. ఈ రోజుకు సంబంధించి అన్ని విషయాలు ఇప్పుడు మాట్లాడుకుందాం. నమస్తే అండి, welcome back to my channel. ఈ శక్తివంతమైన రోజు రెండు వేల ఇరవై ఐదులో ఏ రోజున వచ్చింది, ఉత్తర ద్వార సమయాలేంటి, పూజా సమయాలేంటి, ఉపవాసం ఎప్పుడు చేయాలి, ఎప్పుడు విరమించాలి, జాగరణ ఏ సమయంలో చేస్తే మంచిది, వీటన్నిటి గురించి ఈ వీడియోలో చాలా విషయాలు అనేది మీతో షేర్ చేస్తానండి. సో ఏది కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముక్కోటి దేవతలంతా ఈ ఏకాదశి తిథి రోజు వైకుంఠానికి చేరి స్వామివారిని దర్శించుకున్నారని ఈ రోజుని వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజు మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల మంది దేవతలతో భూలోకానికి దిగి వచ్చి భక్తులకి దర్శనమిస్తారు. అందుకే ఈ రోజుని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున వైష్ణవ ఆలయాల్లో వైకుంఠ వాకిళ్లు తెరుచుకుని ఉంటాయని, ఈ రోజు ఎవరైతే స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటారో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, పాపాలు తొలగిపోయి అనంత పుణ్యం లభిస్తుందని, పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని, అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ ఒక్క ఏకాదశి మనం చేస్తే సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు చేసేంత పుణ్యం వస్తుంది అని చెప్తూ ఉంటారు. ఈ ముక్కోటి ఏకాదశి ప్రతి సంవత్సరం సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. పరమ పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏ రోజు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఈ ఏకాదశి తిథి ఎప్పుడు ప్రారంభమై ఎప్పటిదాకా ఉంటుంది? ఏకాదశి స్టార్ట్ అయ్యే సమయం జనవరి తొమ్మిది గురువారం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి జనవరి పది శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ ఏకాదశి తిథి అనేది తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకి స్టార్ట్ అయినప్పటికీ కూడా సూర్యోదయం సమయానికి ఉన్న తిథిని బట్టే మనం పండగ అనేది జరుపుకుంటాం కాబట్టి జనవరి పదవ తేదీ శుక్రవారం మనం ఈ పండుగ జరుపుకోవాలి. మనం స్వామివారిని దర్శించుకునే ఉత్తర ద్వార దర్శనం కూడా ఈ రోజే జరుగుతుంది. తెల్లవారుజామునే స్వామివారిని ఉత్తర ద్వారం గుండా వెళ్లి తెల్లవారుజామున మూడు గంటల నుండి ఉదయం భక్తులు దర్శించుకోవడం జరుగుతుందండి. తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు స్వామివారిని దర్శించుకోవచ్చు. అయితే మనకు ఏకాదశి ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకే ఉంటుంది కాబట్టి ఈ లోపే మీరు స్వామివారిని దర్శించుకోవడానికి ప్రయత్నించండి. అయితే మనకు ఈ రోజంతా కూడా వైకుంఠ వాకిళ్ళు తెరుచుకునే ఉంటాయండి. ఒకవేళ మీకు ఆ సమయంలో దర్శనానికి కుదరలేదు అంటే ఏ సమయంలో అయినా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు ఈ రోజంతా. అంతకన్నా ముఖ్యంగా ఏకాదశి తిథి ఉన్నప్పుడు స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచిది. అయితే మనం ఇంట్లో కూడా స్వామివారికి పూజ చేసుకోవచ్చు. పూజ చేసుకునే సమయం ఏంటంటే జనవరి పదో తేదీన శుక్రవారం తెల్లవారుజామున నాలుగు గంటల ఆరు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు మంచి శుభగడియలైతే ఉన్నాయి. ఈ సమయంలో స్వామివారికి పూజ చేసుకున్న, స్వామివారిని దర్శించుకున్న చాలా మంచిది. ఒకవేళ ఈ సమయం కుదరలేదు అనుకున్న వాళ్ళు ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు పూజ అనేది చేసుకోవచ్చు. ఉపవాసం కూడా జనవరి పదవ తేదీ రోజంతా ఉంటే మంచిది. అయితే ఈ ఉపవాసాన్ని ఎప్పుడు విరమించాలంటే ద్వాదశి గడియలు ముగించక ముందే ఈ ఉపవాసం అనేది విరమించాలండి.
దాని ప్రకారం చూస్తే మనకి ఈ ద్వాదశి గడియలు అనేవి
జనవరి పదకొండవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉపవాస గడియలు అనేవి ఉంటున్నాయండి. ఈలోపే మీరు ఉపవాస దీక్ష అనేది విరమించవలసి ఉంటుంది. ఇలా అయితేనే మీకు కంప్లీట్ గా ఉపవాసం చేసిన ఫలితం వస్తుంది. ఇక జాగరణ కూడా జనవరి పదవ తేదీ రాత్రికే జాగరణ చేయాలి. ఈ విధంగా అన్ని నియమాలు పాటిస్తూ భక్తి శ్రద్ధలతో ఈ ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారిని ఎవరైతే పూజిస్తారో, ఉత్తర ద్వారం గుండా వెళ్లి స్వామివారిని ఎవరైతే దర్శించుకుంటారో వారికి మోక్ష ప్రాప్తి కలుగుతుందని, అనంత పుణ్య ఫలితాలతో పాటు కార్యసిద్ధి చేకూరుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. సాధారణంగా వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం అనేది మామూలుగా ఉండదు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం వైకుంఠ వాకిలు అనేది తెరుచుకుంటాయి. ఈ రోజున భక్తులందరికీ కూడా ఉత్తర ద్వారం గుండానే స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
తిరుమలలో కూడా శ్రీవారి గర్భాలయానికి ఆనుకునున్న వైకుంఠ ద్వారాన్ని ఈ రోజంతా తెరిచే ఉంచుతారండి. అయితే
ఒక్క రోజులో అందరూ స్వామివారిని దర్శనం చేసుకునే అవకాశం కష్టంగా ఉంటుంది కాబట్టి జనవరి పదవ తేదీ స్టార్ట్ అయిన వైకుంఠ ద్వార దర్శనం మళ్ళీ ఎప్పుడు ముగుస్తుంది అంటే జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారంతో ఈ ఉత్తర ద్వార దర్శనాలు ముగుస్తాయి. తిరుమల అనే కాకుండా ఎక్కడ అవకాశం ఉన్న స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.